మహేశ్వరం నియోజకవర్గంలోని బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ అల్మాస్గూడ గ్రామం 25వ డివిజన్లో బస్తీ దవాఖానా ప్రారంభించిన మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, నిరుపేదలు జబ్బు చేస్తే వైద్య ఖర్చులు భరించలేని అట్టి వారిని దృష్టిలో ఉంచుకొని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హయాంలో నియోజకవర్గానికి 10 బస్తీ దవాఖానాలు, 80 అర్బన్ హెల్త్ సెంటర్లు తీసుకురావడం జరిగిందని, అందులో భాగంగా నేడు అల్మాస్గూడలో బస్తీ దవాఖానా ప్రారంభించడం జరిగిందని, అతి తొందరలోనే బడంగ్పేటలో 50 పడకల ప్రభుత్వ ఆసుపత్రిని పూర్తి చేసుకుని ప్రారంభించుకుందామని సబితా ఇంద్రారెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో DM and HO doctor B Venkateshwar, జిల్లా బస్తీ దవాఖానా incharge Vinod Kumar, doctor Geetha, Balapur medical officer doctor Balamani, Ranjith Goud, స్థానిక మాజీ corporator Lalitha Krishna, doctor Gayatri, doctor Akhila, DPMO Akram, వైద్య సిబ్బంది పున్నా శ్రీనివాస్, ఇటుకల రాజేందర్ రెడ్డి, కమలాకుమారి, అజయ్ కుమార్, సాయి గౌడ్, టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రామిడి రామరెడ్డి, మాజీ కార్పొరేటర్లు స్వర్ణగంటి అర్జున్, ఏనుగు రామరెడ్డి, బోయపల్లి శేఖర్ రెడ్డి, సంరెడ్డి వెంకటరెడ్డి, పెద్దబావి ఆనంద్ రెడ్డి, తుఫాన్ రెడ్డి మరియు ఇతర మాజీ కార్పొరేటర్లు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
15 సంవత్సరాల కల ఇది. మేడం గారు హోమ్ మినిస్టర్గా పనిచేసినప్పుడు రచ్చబండ కట్టాము అక్కడ గడ్డ మీద. రచ్చబండ దగ్గరికి వచ్చినప్పుడు మేడంకి మేము గ్రామ సంఘంలో ముగ్గురు లీడర్లు ఉండేవాళ్ళమే. రాసి ఇంత జనాభా వస్తారు ఇక్కడికని మేము అనుకొని, అప్పటికి 6 ఫ్యామిలీలు ఉన్నాయి. మేడం వచ్చేటప్పటికి 6 ఫ్యామిలీలు. ఒక లెటర్ రాసి మేడంకి ఇచ్చాము. అమ్మ మాకు ఇక్కడ ఇలా గవర్నమెంట్ హాస్పిటల్ కావాలన్నప్పుడు బస్తీ దవాఖానాలు అయ్యి అనడం రాదు కానీ గవర్నమెంట్ హాస్పిటల్ కావాలమ్మా అని లెటర్ ఇచ్చాము. ఇది 15 సంవత్సరాల కల. ఇప్పుడు మాకు ఎంతో సంతోషంగా ఉందమ్మా, చాలా ఆనందంగా ఉంది.
కేసీఆర్ ప్రభుత్వ హయాంలో పేదవాడికి విద్య వైద్యం పేదవాడి దగ్గరికి తీసుకురావాలని సంకల్పంతో కేసీఆర్ గారు పనిచేశారు. దాంట్లో భాగంగానే వైద్య శాఖలో కానీ విద్యాశాఖలో కానీ సమూలమైన మార్పులు తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. దాంట్లో భాగంగా ఉస్మానియా గాంధీ హాస్పిటల్ ఎట్లా ఉందో హైదరాబాద్ నలుమూలలు కూడా అలాంటి పెద్ద హాస్పిటల్ నిర్మించాలనే ఆలోచనతోనే ఈరోజు ఎల్బీ నగర్లో ఒక హాస్పిటల్ కానీ, అట్లే మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీలో ఒక హాస్పిటల్ కానీ, అట్లే మన గచ్చిబౌలి దగ్గర ఒక హాస్పిటల్, ఇట్లా హైదరాబాద్కు నలుమూలల్లో 4 హాస్పిటల్, సనత్ నగర్లో ఒకటి, అట్లా 4 హాస్పిటల్, ఒక్కొక్కటి 1200 బెడ్ల హాస్పిటల్స్తోని మొదలుపెట్టి ఈరోజు పనులు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో మన ఎల్బీ నగర్ ఒకటి. అట్లాగే చిన్న దవాఖానాలు కూడా తీసుకొని కింది స్థాయిలో బస్తీల వరకు వైద్యాన్ని తీసుకుపోవాలన్న గొప్ప సంకల్పంతో జిహెచ్ఎంసీలో ఉన్న ఈ సిస్టమ్ని మొత్తం కూడా అన్ని మున్సిపాలిటీలలో కూడా ఈ బస్తీ దవాఖానాలు అనే కాన్సెప్ట్ తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగా ఒక నా నియోజకవర్గంలోనే, ఒక మహేష్ నియోజకవర్గంలోనే 10 బస్తీ దవాఖానాలు ఇచ్చారు. ఒక 8 అర్బన్ హెల్త్ సెంటర్స్ ఇచ్చారు. అర్బన్ పిహెచ్సిలో అర్బన్ హెల్త్ సెంటర్స్ కూడా ఇచ్చున్నారు. అట్లా 19 వరకు 18-19 వరకు తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగానే ఒక బడంపేటలోనే ఒక పిహెచ్సి సెంటర్ ఏర్పాటు చేసుకున్నాం బడంపేట మున్సిపల్ కార్పొరేషన్లో. బాలాపూర్లో ఒక బస్తీ దవాఖాన తీసుకొచ్చాం, ఇక్కడ అల్మాస్గూడలో ఒక బస్తీ దవాఖాన తీసుకొచ్చాం, నాదర్గుల్లో ఒకటి పెట్టుకోవడం జరిగింది, దాన్ని మొదలు పెట్టాల్సింది. ఇవన్నీ కూడా పేదవాడి మధ్యలోకి తీసుకొస్తే చిన్న ఒక జబ్బు వచ్చినా హాస్పిటల్ పరిగెత్తాల్సిన అవసరం, ఖర్చు పెట్టుకోకుండా ఫ్రీగా ట్రీట్మెంట్ ఇచ్చే అవకాశం ఏర్పడుతుంది. అలాగే ఇందులో టెస్టులు కూడా చేయడం, బ్లడ్ టెస్ట్ అట్లాంటివి చేయడానికి కూడా స్కోప్ ఇచ్చున్నారు. సో ఈరోజు అల్మాస్గూడలో ఆ బస్తీ దవాఖానా కట్టడానికి ఎన్నో ఇబ్బందులు అయిపోయినా కూడా స్థానిక కార్పొరేటర్ లలితా కృష్ణ గారు మిగతా కార్పొరేటర్లందరూ సహకారం తీసుకొని ఆ బిల్డింగ్ని కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఈరోజు దాన్ని ఇనాగ్రేషన్ చేయడము, ఈరోజు స్టాఫ్ నర్స్ ఒకరిని ఇక్కడ అపాయింట్ చేశారు. డాక్టర్ని కూడా ఒక వారం రోజులలో, ఎందుకంటే ఇక్కడ ఉన్న డాక్టరు బాగా డిలే అయింది కాబట్టి వేరే దగ్గరికి షిఫ్ట్ చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ మళ్ళీ ఒక వారం రోజుల్లో డాక్టర్ని కూడా ఇస్తారు, మెడిసిన్స్ ఇస్తారు, అన్నీ కూడా చెక్ చేయడానికి ఇక్కడ వాళ్ళకి అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. దాంతోపాటు డ్వాక్రా బిల్డింగ్ గతంలో నేను ఫస్ట్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఉన్న బిల్డింగ్ని కొంత ఎక్స్టెన్షన్ చేస్తున్నారు స్థానిక కార్పొరేటర్. దానికి సంబంధించి వాళ్ళు గ్రూప్లో ఉన్న వాళ్ళు కూడా ఆర్థికంగా వాళ్ళకు బెనిఫిట్ అయ్యేటట్టు చేసుకోవాలని ఆలోచిస్తున్నారు. తప్పకుండా సహకారం అందించడం జరుగుతుంది. ఇదే కాకుండా స్థానికంగా ఉన్న డెవలప్మెంట్లో భాగంగా మన చెరువు ఇక్కడ ఏదైతే ఉందో ఇక్కడున్న మధ్యతరగతి వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఇక్కడ ఆ చెరువు డెవలప్ చేసిస్తే వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని ఆలోచనతో మొదలుపెట్టిన ఆ చెరువుని మళ్ళీ అడిషనల్ అమౌంట్ ఒక 2 కోట్లు శాంక్షన్ ఇస్తే అది not started వర్క్లో చూపించి దాన్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించమని కోరుతా ఉన్నాను. అట్లాంటి వర్కులు క్యాన్సిల్ చేయడం వల్ల ప్రజల అవసరాలను గమనించి ప్రజల కోసం పెడుతూ ఉంటాం. ఆ రోజు కేసీఆర్ గారు ఒక విజన్తో పనిచేస్తున్నారు. మున్సిపల్ తీసుకున్నప్పుడు మున్సిపల్లో పట్టణ ప్రగతి ద్వారా నిధులు ఇవ్వడమే కాకుండా ఒక్కొక్క డివిజన్ ఒక యూనిట్గా తీసుకొని పనిచేయమన్నారు. కాబట్టి ఆ రోజు చాలా గొప్పగా పనిచేసిన సందర్భం. మరి ఒక సంవత్సరం పైన అవుతుంది, ఏమన్నా వచ్చిందా మున్సిపల్కి అని ఆలోచిస్తే ఏ మున్సిపాలిటీకి ఇప్పటికి ఒక్క రూపాయి రాలేదు. 2 సార్లు మంత్రులు వచ్చిపోయినా, 3 సార్లు మంత్రులు వచ్చిపోయినా స్థానికంగా ఉన్న జనరల్ ఫండ్ ఫౌండేషన్ వేసిపోయినా తప్పిస్తే ఒక్క రూపాయి ఇవ్వలే. పోనీ ఏ మంత్రి గారు అని వచ్చినప్పుడు ఏదైనా అనౌన్స్మెంట్ ఇచ్చిపోతారని ఎదురు చూస్తున్నాం, అది కూడా రాలేదు. ఇప్పటికైనా ఈ మున్సిపల్ శాఖ గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది, ఇప్పటికైనా ఆలోచించి నిధులను ఏవైతే హోల్డ్ చేసి పెట్టున్నారో వాటన్నింటినీ రిలీజ్ చేయమని. ఈ ప్రాంతం రోజు రోజు దినదినాభివృద్ధి చెందుతుంది, కొత్త కాలనీలు వచ్చినాయి కాబట్టి వాళ్ళందరూ కూడా డ్రైన్స్ రోడ్సే పెట్టున్నాం, ఆ నిధులను కూడా మంజూరు ఇవ్వాలని ముఖ్యమంత్రి గారిని కూడా కోరుతామని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. ఇదే కాకుండా గ్రామ పంచాయతీలకు కూడా సంబంధించి కూడా అదే ప్రాబ్లం. కనీసం సిబ్బందికి జీతాలు ఇవ్వలేని పరిస్థితి, సర్పంచులు పనిచేసినా కూడా కనీసం వాళ్ళకు శాలరీస్, వాళ్ళ పెండింగ్ బిల్స్ ఇవ్వలేని పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వంలో ఉంది. 14 నెలలైనా కూడా ఎక్కడ పెండింగ్ ఉన్నా ఎవరికి ఇవ్వాలన్న ఆలోచన ఈ ప్రభుత్వానికి కనిపించట్లేదు. ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే రంగారెడ్డి జిల్లాకు సంబంధించి పాలమూరు రంగారెడ్డికి మేము మీకు జాతీయ హోదా ఇవ్వలేమన్నా కూడా ఈ ప్రభుత్వంలో చలనం లేదు. ఎందుకంటే ఆ జిల్లాకు సంబంధించి రేవంత్ రెడ్డి గారే ఉంటారు ముఖ్యమంత్రి గారు. మరి ఆ జిల్లాకు అన్యాయం జరుగుతున్నప్పుడు స్పందించాలని ప్రభుత్వానికి ధ్యాస కూడా లేదు. అదే కాకుండా నిధులు రాకపోయినా కూడా, కేంద్ర బడ్జెట్లో నిధులు రాకపోయినా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందించలేని స్థితిలో ఉన్నారనేది రాష్ట్ర ప్రజలు గమనించాలి. మరి ఈరోజు ఏది ఏం జరుగుతుందో ప్రజలు ఇప్పటికే గమనించున్నారు. మొన్న ప్రజాపాలన అన్నారు, సర్వే అన్నారు, హంగామా హంగామా చేశారు ఈ సంవత్సరంలో. పోనీ ఒక్కరికైనా ఇల్లు వచ్చిందా? ఇప్పుడు ఇక్కడే అడుగుతున్నా, ఒకరికైనా ఇల్లు వచ్చిందా, రేషన్ కార్డు వచ్చిందా, పెన్షన్ వచ్చిందా అంటే ఏది రాలేదు. కానీ పబ్లిసిటీకి మాత్రం చారాన కోడికి బారాన మసాలా అన్నట్టు పబ్లిసిటీ మాత్రం చేసుకోవడంలో ఈ ప్రభుత్వం ముందుంది. ప్రజలందరూ గమనిస్తున్నారు, టైం కోసం వెయిట్ చేస్తున్నారు. తప్పకుండా బుద్ధి చెప్తారు. నాయకులందరూ కలిసి ఇక్కడ ఏర్పాటు చేస్తే ఇక్కడ రాజీవ్ గృహకల్పనే కాకుండా జయశంకర్ కాలనీ కానీ, ఎంఆర్ఆర్ కాలనీ కానీ, వైఎస్ఆర్ కాలనీ కానీ, గ్రామ పంచాయతీ కానీ, ఇవన్నీ కూడా అల్మాస్గూడ గ్రామం కానివ్వండి, ఇవన్నీ కూడా మధ్యలో అవుతాయి కాబట్టి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ బస్తీ దాకా ఉపయోగించుకోవచ్చు. మెడిసిన్స్ ఫ్రీ ఇస్తారు, చెక్ చేయడానికి ఫ్రీగా ఉంటుంది కాబట్టి ఉపయోగించుకోవాలని కోరుతాం.